మిత్రులారా, పాండవులు వనవాసానికి బయలుదేరినప్పుడు పంచపాండవులు ద్రౌపది కాక ఇంకా ఎవరెవరు వారిని అనుసరించారు? dharmaraju ఎవరిని ఉపాసించాడు? ఆ దేవుణ్ణి ఉపాసించమని ఎవరు చెప్పారు? ఈ సందర్భంలో నీకు 14 సంవత్సరాల్లో తిరిగి నీ రాజ్యం నీకు లభిస్తుంది అని dharmaraju కి చెప్పిన వారు ఎవరు? Akshaya Patra యొక్క విధి విధానాలు ఏమిటి? విదురుణ్ణి ధృతరాష్ట్ర మహారాజు ఎందుకు తన దగ్గర నుంచి వెళ్ళిపోమని రాజ్య బహిష్కరణ చేశాడు? అప్పుడు విదురుడు ఎక్కడికి వెళ్ళాడు? తిరిగి విదురుడు ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి ఎందుకు వచ్చాడు? వనంలో ఉన్నటువంటి పంచపాండవుల్ని చంపేయాలి అని ఎవరు ఆలోచించారు? ఈ విషయం తెలుసుకున్నటువంటి వ్యాస మహర్షి ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వచ్చి ఏం చెప్పాడు? అదే సమయంలో అక్కడికి చేరిన మైత్రేయ మహర్షి ఏమని ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడికి బుద్ధి చెప్పారు? ఈ సందర్భంలో మైత్రేయ మహర్షి దుర్యోధనుడికి ఇచ్చిన శాపం ఏమిటి? కిర్మీరుని అనేటువంటి రాక్షసుడిని ఎవరు చంపారు? ఎలా చంపారు? కిర్మీరుడు అసలు ఎవరు? తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ wisdom chariot లో చూడండి 24వ భాగం.